Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లోని ముబారికా ప్రాంతాన్ని ఎవరైతే సందర్శిస్తుంటారో అలాంటి వారు తప్పనిసరిగా ట్రాఫిక్ నిబంధనలు పాటించాల్సి ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ట్రాఫిక్ నిబంధనల ప్రకారం అక్కడ వెహికల్స్ని పార్క్ చేయడానికి కొన్ని ప్రదేశాలను కేటాయించడం జరిగింది. అక్కడ మాత్రమే పార్క్ చేయాలి. అలా కాకుండా ఎక్కడ పడితే అక్కడ పార్క్ చేయనట్లయితే కనుక వారికి చట్టపరమైనటువంటి వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి అంటారు. జరిమానాలు ఇలాంటివి ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఎవరైతే ముబారికా ప్రాంతాన్ని సందర్శించడానికి వెళ్తుంటారో, అంటే షాపింగ్కి వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, తప్పనిసరిగా మీ వెహికల్స్ని పార్క్ చేసేటప్పుడు పార్కింగ్ ప్లేసెస్లో మాత్రమే పార్క్ చేయండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే ప్రస్తుతానికి కువైట్ జరుగుతున్నటువంటి ఈ అరేబియన్ గల్ఫ్ కప్ ఏదైతుందో ఖలీజీ జైన్ ట్వంటీ సిక్స్, ఇందులో భాగంగా ఈ ముబారికా ప్రాంతానికి చాలా ఎక్కువ మంది వెళ్ళి సందర్శించేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కువైట్కి సంబంధించినటువంటి ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, అలాగే Minister of Commerce and Industries సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా అక్కడ తనిఖీలు అయితే నిర్వహించడం జరిగింది. ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే వారిపైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి కూడా తెలియజేశారు. కువైట్ ఎయిర్వేస్కి సంబంధించినటువంటి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ వాళ్ళు కువైట్ ఎయిర్వేస్కి సంబంధించినటువంటి ఖర్చులను కొద్దిగా తగ్గించడం కోసం అని చెప్పేసి ఒక మీటింగ్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మీటింగ్లో వీళ్ళు కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అందులో ముఖ్యమైనటువంటిది ఏంటంటే కువైట్కి సంబంధించినటువంటి పౌరులు ఎవరైతే రిటైర్డ్ అయి ఉంటారో, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో అలాంటి వారికి కువైట్ ఎయిర్వేస్లో లభించేటువంటి డిస్కౌంట్లు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి రద్దు చేస్తున్నట్లు తెలియజేస్తారు. అంటే వాళ్ళకి కొన్ని వెసులుబాట్లు అయితే ఉన్నాయి. సో వాటన్నిటిని కూడా రద్దు చేస్తున్నారు. అందరితో పాటుగా వాళ్ళు కూడా టికెట్లు బుక్ చేసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అలాగే రెండోది ఏంటంటే ఈ ఆటోమేటెడ్ సిస్టమ్ కంపెనీకి ఈ ప్రయాణ టికెట్స్ పైన ఉన్నటువంటి అధికారాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా రద్దు చేస్తున్నట్లు తెలియజేస్తారు. సో ఈ విధంగా కువైట్ ఎయిర్వేస్ తన యొక్క ఖర్చులు ఏవైతే ఉంటాయో వాటిని తగ్గించుకున్న దిశగా కొన్ని నిర్ణయాలు అయితే ఈ విధంగా తీసుకోవడం జరిగింది. కువైట్ గవర్నమెంట్ ప్రస్తుతానికి కువైట్లో ఎవరైతే అక్రమంగా పౌరసత్వాన్ని పొందింటారో అలాంటి వారిని గుర్తించి వారికి సంబంధించిన పౌరసత్వాన్ని తొలగిస్తూ ఉంది కదా. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ఏంటంటే ఒక సినిమా స్టోరీ కన్నా మించినటువంటి స్టోరీ లాగా ఉంటుంది. ఒక వ్యక్తికి సంబంధించినటువంటి స్టోరీ అది. సో దీనికి సంబంధించిన వివరాలు మనం చూసే ముందు కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ ప్రస్తుతానికి కువైట్లో ఎవరైతే అక్రమంగా పౌరసత్వాన్ని పొందింటారో అది డూప్లికేట్ డాక్యుమెంట్స్తో కావచ్చు, లేదంటే అక్రమ మార్గాల ద్వారా కావచ్చు, లేదంటే డ్యూయల్ సిటిజన్షిప్ కావచ్చు, అంటే రెండు చోట్ల పౌరసత్వం ఉండడం కానీ ఇలాంటి వాటిని గుర్తించి వారికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని క్యాన్సిల్ చేయడం కోసం ఒక సుప్రీం కమిటీని ఏర్పాటు చేసింది. వాళ్ళు దీనికి సంబంధించిన జాబితాను రెడీ చేసి క్యాబినెట్ సమర్పిస్తారు. క్యాబినెట్ వాళ్ళు దానికి అప్రూవల్ పొందిన తర్వాత దీనికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని అయితే ఉపసంహరించుకోవడం జరుగుతుంది. సో ఇందులో భాగంగా వీళ్ళు దర్యాప్తు చేస్తున్నప్పుడు ఒక విషయం వీళ్ళకి బయటపడింది. అదేమిటంటే ఒక వ్యక్తి పంతొమ్మిది వందల అరవై నాలుగులో జన్మించాడు. అయితే ఆయన పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కువైట్కి సంబంధించిన పౌరసత్వం పొందడం జరిగింది. ఆ మధ్యలో ఏం జరిగింది దాని గురించి అతనికి చెప్పలేదు, కానీ అతను పొందింది మాత్రం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని పొందాడు. అయితే రెండు వేల ఎనిమిదిలో ఆయన గల్ఫ్ దేశానికి సంబంధించిన పౌరసత్వాన్ని కువైట్కి అతనికి సరెండర్ చేశారు. ఇతనికి యాక్చువల్ ఏమైందంటే డ్యూయల్ సిటిజన్షిప్ ఉంది. కువైట్లో ఒకటి ఉంది, బయట దేశాల్లో అంటే పొరుగునటువంటి మరొక గల్ఫ్ దేశంలో ఇంకొక సిటిజన్షిప్ ఉంది, అంటే జీసీసీ కంట్రీస్లో ఇంకొక కంట్రీలో సిటిజన్షిప్ అయితే ఉంది. అయితే ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ జరిగింది అనేసి అంటే, ఈయనకి కువైట్లో ఒక పౌరసత్వం ఉంది, కువైట్లో ఒక మహిళ ఉంది. సో ఆ మహిళకి ఇతను ఏమవుతాడు, అంకుల్ అవుతాడని చెప్పేసి రికార్డ్స్లో ఉంది. అదే మహిళ అదే వ్యక్తి పక్కన ఉన్నటువంటి దేశంలో భార్యాభర్తలు, ఆ విధంగా అక్కడ రికార్డ్స్లో ఉంది. ఇక్కడికి వచ్చేటప్పటికి అంకులు, అక్కడికి వెళ్ళేటప్పటికి భార్యాభర్తలు. అలాగే ఆయన కూతురు ఎవరైనా ఎవరైతే ఉన్నారో ఆ కూతురికి సేమ్ ఇదే తరహాలో కువైట్లో ఒక భర్త ఉన్నాడు, అలాగే పక్క దేశంలో ఇంకొక భర్త ఉన్నాడు. అక్కడ పౌరసత్వం ఉంది, ఇక్కడ పౌరసత్వం ఉంది. ఆయనకి అక్కడ పౌరసత్వం ఉంది, ఇక్కడ పౌరసత్వం ఉంది. అలాగే వీళ్ళు ఏం చేస్తారంటే ఈ రెండు వేల పద్దెనిమిదిలో ఈ దర్యాప్తు అనేటువంటిది ప్రారంభించారు. ఈ తనిఖీ ఎక్కువగా ఇలాంటివి ఏదైనా కేసులు ఉన్నాయని చెప్పేసి సుప్రీం కమిటీ వాళ్ళు ఇతనికి స్టార్ట్ చేశారు కదా. అప్పుడు దాని నుంచి తప్పించడం కోసం ఈయన ఏం చేస్తారో తెలిసిన, కువైట్లో వీళ్ళు చనిపోయినట్లు రికార్డ్స్ ఇతనికి సృష్టించారు. అవి కూడా డూప్లికేట్స్ రికార్డ్సే. సో కువైట్ రికార్డ్స్ ప్రకారం వాళ్ళు చనిపోయినట్లే లెక్క, కానీ పక్క దేశంలో వాళ్ళు బతికే ఉన్నారు. సో ఆ విధంగా వీళ్ళు రికార్డ్స్ అయితే కనుక తారుమారు చేయడం జరిగింది. కానీ ఎట్టకేలకి ఇవైతే కనుక బయటపడ్డాయి. సో దాంతో వాళ్ళని గుర్తించారు, వాళ్ళకి సంబంధించిన పౌరసత్వాన్ని అయితే క్యాన్సిల్ చేయడం చేయడం జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. అలాగే ఇక ఇతరత్ర ఏదైనా చట్టపరమైన చర్యలు ఉంటే వాటిని కూడా తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. సో చూడండి ఎంతటి తెలివి ఉపయోగించారు. ఆయన తెలివి ఉపయోగించడమే కాకుండా ఆయన కూతురు కూడా సేమ్ ఇదే తరహా అనమాట. మరి ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టే కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ ప్రస్తుతానికి దీనిపైన గట్టిగా కూర్చుని. సో ఎవరైతే ఏ విధంగా కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని అక్రమంగా పొందింటారో, ఫోర్జరీ సంతకాల ద్వారా కానీ, అంటే ఫోర్జరీ డాక్యుమెంట్స్ కావచ్చు, లేదంటే ఈ దేశంలో అలాగే ఇంకో దేశంలో రెండు చోట్ల పౌరసత్వం ఉండడం కానీ, ఇలాంటి వాటన్నింటిని గుర్తించి వాటిని క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. కువైట్కి ఈ మధ్య కాలంలో అక్రమంగా మాదకద్రవ్యాలు తరలిస్తున్న వారి సంఖ్య కనుక ఎక్కువ అవుతుంది. అయితే వాటిని ఎప్పటికప్పుడు కువైట్కి సంబంధించినటువంటి కస్టమ్స్ అధికారులు అయితే కనుక గుర్తించడం జరుగుతుంది, వారిని అదుపులో తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఆ ప్రయత్నాలు ఏవైతే ఉంటున్నాయో వాటిని నిర్వహించడం జరుగుతుంది. సో అలాంటి సంఘటనే మరొకటి చోటు చేసుకుంది. అయితే ఇది చాలా భారీ స్థాయిలో జరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. కువైట్కి ఫర్నిచర్స్ వస్తున్నాయి, ఒక కంటైనర్ ద్వారా ఫర్నిచర్స్ వస్తున్నాయి. జనరల్గా ఈ కస్టమ్స్ వాళ్ళు పోర్ట్లో ఏం చేస్తుంటారు, ఈ ఫర్నిచర్స్ కనుక తనిఖీ చేస్తూ ఉంటారు. ఏ పార్సల్ వచ్చినా సరే దాన్ని కనుక స్కాన్ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా కువైట్ ఉన్నటువంటి షువేక్ పోర్ట్లో ఒక కంటైనర్ ద్వారా వచ్చినటువంటి ఫర్నిచర్స్ని కూడా స్కాన్ చేస్తారు. స్కాన్ చేసినప్పుడు వీళ్ళకి తెలిసింది ఏమిటంటే ఆ ఫర్నిచర్లో ఏదో అనుమానాస్పదంగా అనిపించింది. సో వాటిని అన్నింటిని కట్ చేసి తీసి చూస్తే లోపల సుమారుగా ఒకటి పాయింట్ ఎనిమిది మిలియన్లు అంటే పద్దెనిమిది లక్షల క్యాప్టాగాన్ మాత్రలను గుర్తించారు. మరి ఏ రేంజ్లో వాళ్ళు కువైట్కి అక్రమంగా మాదిరి వాళ్ళని తరలించడానికి ప్రయత్నం చేస్తారో ఒకసారి ఊహించండి. సో మీకు దీనికి సంబంధించిన వీడియో నేను ఇప్పుడు ప్లే చేస్తాను, ఒకసారి ఆ వీడియో చూడండి. వాళ్ళు ఎంత పకడ్బందీగా కువైట్కి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారు. జనరల్గా సామాన్య ప్రజలు అయితే వాటిని గుర్తించలేరు, మామూలు ఫర్నిచరే కదా అనుకుంటాం. కానీ వాళ్ళు ఏ విధంగా ఎంత సీక్రెట్గా దాచించారో ఒకసారి గమనించండి. అజర్బైజాన్ ఎయిర్లైన్కి సంబంధించిన విమానం కజకిస్తాన్లో ప్రమాదానికి గురైందని చెప్పేసి మనం చెప్పుకున్నాం. ఆ ప్రమాదంలో చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. అయితే ప్రాథమికంగా ఈ ప్రమాదానికి గల కారణాలని ఈ అజర్బైజాన్ ఎయిర్లైన్స్ వాళ్ళు అయితే తెలియజేస్తారు. అదేమిటంటే ఆ విమానం పైన భౌతిక మరియు సాంకేతిక పరమైనటువంటి దాడుల కారణంగానే అది కూలిపోయింది అని చెప్పేసి నిర్ధారించారు ప్రాథమికంగా. అంటే ఎవరో ఉద్దేశపూర్వకంగా దానిపైన దాడులు చేశారు, సో ఆ కారణం చేతనే అది కూలిపోవాల్సి వచ్చింది అని చెప్పేసి నిర్ధారించారు. సో దాంతో రష్యాలో ఉన్నటువంటి పది ఎయిర్ పది ఎయిర్పోర్ట్లకి వారి యొక్క విమాన సర్వీసులని ప్రస్తుతానికి రద్దు చేస్తున్నట్లు అజర్బైజాన్కి సంబంధించినటువంటి ఎయిర్లైన్స్ అయితే కనుక తెలియజేసింది. వీళ్ళ యొక్క ఉద్దేశం ఏమంటే రష్యా వాళ్ళే ఉద్దేశపూర్వకంగా ఆ విమానం పైన దాడులు చేశారు అని చెప్పేసి భావిస్తున్నారు. సో అది కావాలనే దాడులు చేశారా లేకపోతే అది ఒక డ్రోన్గా భావించి దాడులు చేశారా, ఇవన్నీ కూడా రానున్నటువంటి రోజుల్లో తేలుతాయి. సో ఏదైనప్పటికీ విమానం అయితే కనుక ఆటోమేటిక్గా దాంట్లో ఉన్నటువంటి ప్రాబ్లం కారణంగా కూలిపోలేదు, కానీ బయట నుంచి దానిపైన సాంకేతికంగా కానీ భౌతికంగా దాడులు జరగడం వల్ల అది కూలిపోయిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే దాంట్లో భౌతికంగా దాడులు జరిగాయి, కాల్పులు జరిగినట్లు ఉన్నాయి ఆనవాళ్ళు. అలాగే దానిలో డేటా కూడా అంటే రాడార్ సిస్టమ్ కూడా దాంట్లో పని చేయలేదు, ఆ సిస్టమ్ కూడా పని చేయకుండా పోయింది. అంటే అక్కడ దానికి జామర్లు ఏవో ఏర్పాటు చేసినట్లు తెలుస్తుంది ప్రాథమికంగా. సో ఏదైనప్పటికీ అది కావాలని ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి కారణంగా ఆ విమానం కుప్పకూలిపోయిందని చెప్పేసి ప్రాథమికంగా నిర్ధారించారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకు మెసేజ్ పెట్టారు, ఆయనకి ఒక సివిల్ ఐడి కార్డు దొరికిందని చెప్పేసి అంటున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక అబ్దుల్ హన్నన్ యూసఫ్ సోలార్ అని చెప్పేసి ఉంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే అబ్దుల్ హన్నన్ యూసఫ్ సోలార్ అనేటువంటి ఆయన తెలిసినట్లయితే కనుక ఆయనకి తెలియచేయండి. ఆయనకి సంబంధించిన సివిల్ ఐడి కార్డు మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ గల లైన్ దగ్గర ఉంది, వెళ్ళి కలెక్ట్ చేసుకోమని చెప్పేసి చెప్పండి. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. మాలియా ప్రాంతంలో క్రిస్మస్ రోజున ఒక మహిళ ఆవిడికి సంబంధించినటువంటి కాలు పట్టీల్ని పోగొట్టుకున్నారంట. అది కూడా వెండి పట్టి. సో అది బరువు కూడా చాలా భారీగానే ఉంది. సో మీకు డిస్ప్లే అయితే ఫోటో చూపిస్తాను. సో మీకు ఎవరికైనా సరే ఆ పట్టి కనుక దొరికినట్లయితే ఆవిడకి అందజేయగలరని చెప్పేసి వాళ్ళు అయితే నాకు ఆశిస్తున్నారు. సో వాళ్ళకి సంబంధించిన నెంబర్ అయితే మీకు నేను డిస్ప్లే ఇచ్చాను. మీకు ఎవరికైనా దొరికితే నెంబర్ కాల్ చేసి ఆవిడకి సమాచారం అందించగలరు. మన భారతదేశం మాజీ ప్రధానమంత్రి అయినటువంటి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి అంత్యక్రియలు రేపు అధికార లాంఛనాలతోటి ముగియనున్నాయి.
అలాగే దేశవ్యాప్తంగా ఏడు రోజుల పాటు సంతాప దినాలను కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఈ మన్మోహన్ గారి గురించి మనం ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. సో ఆయన గురించి ఒక రెండు విషయాల గురించి మనం తెలియజేసుకుందాం. సో ఆయన ఎంతటి నిబద్ధతతోటి ఆయన యొక్క వృత్తిని నిర్వహించారు, అలాగే ఎంతటి ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉన్నా సరే ఆయన దేన్ని ఆశించకుండా ఎంతటి సామాన్యమైనటువంటి జీవితాన్ని గడిపారో ఒకసారి మనం చూద్దాం. ఆయన యొక్క ఆస్తుల విలువ ఒకసారి మనం చూస్తే దాన్ని బట్టి మనకు అర్థమైపోతుంది. మనం అబ్దుల్ కలాం గారి గురించి ఏ విధంగా అయితే మనం గతంలో చెప్పుకోవడం జరిగిందో, ఆయన యొక్క ఆస్తులు ఆయన రిటైర్డ్ అయ్యే టైంకి రాష్ట్రపతి పదవి నుంచి ఆయన దిగిపోయేటప్పుడు కూడా ఆయనకున్నటువంటి ఆస్తుల గురించి మీకు అందరికీ తెలుసు. కేవలం ఆయన ధరించేటువంటి కోట్లు ఏదో రెండు బుక్స్ తప్ప ఇంకేమీ లేవు ఆయన దగ్గర ఆస్తి. సో అదేవిధంగా మన్మోహన్ సింగ్ గారి గురించి కూడా మనం తెలుసుకోవాలి కొద్దిగా, ఎందుకంటే ఆయన ఎన్నో ఉన్నతమైన పదవుల్లో ఉన్నారు. ఆఖరికి మన భారతదేశ ప్రధానమంత్రికి పది సంవత్సరాలు ఉన్నారు. సో ఆయన రెండు వేల పద్దెనిమిదిలో రాజ్యసభ సీటుకి నామినేషన్ వేసేటప్పుడు ఆయన సమర్పించినటువంటి అఫిడవిట్లో ఆయన పొందుపరిచినటువంటి ఆయన యొక్క ఆస్తుల విలువ ఎంతో తెలిసిన పదిహేడు పాయింట్ పదిహేను పాయింట్ ఏడు ఏడు కోట్లు, అంటే పదహైదు కోట్ల డెబ్బై ఏడు లక్షలు. సో ఆ ఆస్తులు కూడా ఎలా ఉన్నాయంటే ఢిల్లీ మరియు చండీగఢ్ ఆ రెండు ప్రాంతాల్లోనూ రెండు ప్లాట్లు ఉన్నట్టు తెలియజేస్తారు. అలాగే ఒక మారుతి ఎయిట్ హండ్రెడ్ కారు, మీరేదో పెద్ద పెద్ద కార్లు మంచి లగ్జరీ కార్లు అనుకోకండి, మారుతి ఎయిట్ హండ్రెడ్ కారు. ఇప్పుడు మన వాళ్ళు ఎవరైనా మారుతి ఎయిట్ హండ్రెడ్ తీసుకోమని చెప్తే మారుతి ఎయిట్ హండ్రెడ్ ఎవరు తీసుకుంటారు అంటారు ఒకటే మాట, దాన్ని అసలు వాసన కూడా చూడరు ప్రస్తుతానికి. సో అంత చీప్గా మనం చూస్తాం. కానీ ఆయన వాడినటువంటి కారు, ఆయనకున్నటువంటి ఆస్తుల్లో మారుతి ఎయిట్ హండ్రెడ్ కారు ఒకటే ఆయనకుంది. సో అంటే ఆయన ఓన్ కారు. ఇంకా రెండు ప్లాట్లు ఉన్నాయి. ఇవి కాకుండా ఈ బ్యాంకులు ఎస్బీఐ బ్యాంకు అలాగే పోస్ట్ ఆఫీస్ బ్యాంక్ ఏవైతే ఉంటాయో పోస్ట్ ఆఫీస్ సంబంధించిన వాటిలో కొన్ని డిపాజిట్లు ఉన్నట్లు తెలియజేశారు. సో మొత్తం మీద ఆయన యొక్క టోటల్ ఆస్తి, ఈ ప్లాట్లు కావచ్చు, అలాగే బ్యాంకులో ఉన్నటువంటి డబ్బులు కావచ్చు, అలాగే ఇతరత్ర ఈ కారుతో సహా మొత్తం అన్నీ కలుపుకుంటే పదిహేను పాయింట్ ఏడు ఏడు కోట్లు మాత్రమే ఆయన యొక్క ఆస్తి. ఎవరైనా ఊహించగలరా? సాదా సీదా ఎమ్మెల్యేలకే, ఆ ఎమ్మెల్యేలు కూడా వదిలేద్దాం, పంచాయతీల్లో పనిచేసినటువంటి సర్పంచ్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇన్న ఎంత ఆస్తులు అయితే ఉన్నాయి. అలాంటి దేశ ప్రధానిగా పది సంవత్సరాల పాటు పనిచేసినటువంటి ఆయనకు ఉన్నటువంటి ఆస్తి కేవలం పదిహేను పాయింట్ ఏడు ఏడు కోట్లు. అంటే ఆయన ఎంతటి, దాంతోపాటు ఆయన ఇంకొక విషయం కూడా తెలియజేశారు, ఏంటంటే ఆయనకి ఎలాంటి అప్పులు లేవు అని చెప్పేసి అందులో పేర్కొనడం జరిగింది. సో ఎలాంటి అప్పులు లేవు అంటే ఆయన ఆర్థికపరమైనటువంటి ఎంతటి క్రమశిక్షణ కలిగి ఉన్నారో మనకు తెలుస్తుంది. సో అంతటి క్రమశిక్షణ కలిగి ఉన్నారు కాబట్టి ఆయన పదవిలో ఉన్నంతకాలం మన భారతదేశాన్ని ఆర్థిక పరంగా అంతటి క్రమశిక్షణలో ఆయన ముందుకు తీసుకెళ్ళడానికి దోహదపడ్డారు. సో అలాంటి వ్యక్తిని ప్రస్తుతానికి మనం కోల్పోవడం జరిగింది. సో రేపు ఆయన యొక్క అంత్యక్రియలు ముగియనున్నాయి.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ అయితే మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఏడు రూపాయలుగా ఉంది. సో మంచి ఎక్స్చేంజ్ ధర అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తేలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై నాలుగు దినార్ల పంతొమ్మిది పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఆరు దినార్ల నూట తొంభై మూడు పిలుసు ఉంది. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయనకి పని కావాలని చెప్పేసి అంటున్నారు. సో ప్రస్తుతానికి కువైట్ వాళ్ళ ఇంట్లో ఉన్నారు, కాకపోతే వాళ్ళు తనాదులు ఇచ్చేస్తామని చెప్పేసి అంటున్నారు. సో తనాదులపై వచ్చేటువంటి ఆయనకి ఎక్కడైనా సరే దీవానీలో పనిచేయడానికి కానీ ఇలాంటివి ఏదైనా వేకెన్సీ ఉంటే కనుక అకామ మార్చుకొని పని ఇస్తామని అడుగుంటే కనుక మీకు నేను డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి కూడా ఉంటాయి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.